ఈరోజు యువగళం రథసారథి, మన యువ నేత నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మన సభ్యత్వాలు అనేది చాలా సామాన్య విషయం కాదు. కోటి సభ్యత్వాలు పూర్తి చేసి మళ్ళీ ఆ కుటుంబాలకు జీవిత బీమా, ప్రమాద బీమా ఏదైనా నేను అండగా ఉంటా అంటూ ఆయన సభ్యత్వానికి బీమాను కూడా జోడించి మనందరి కోసం ఆయన కృషి చేసినాడు. అలాంటి నాయకుడికి అడ ఆయన అడుగుజాడలకు మరింత ముందుకు పోయేదానికి ఆ దేవుడు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ మన Vempalli పట్టణ అధ్యక్షుడు ఆర్వి రమేష్ బాబు గారు కేక్ కట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం.
వీటికి రండి, ఇట్రా ఇట్రా, ఈతుకురా ఈతుకురా.
Happy birthday to you. Happy birthday Lokesh గారు. Long live Lokesh.
పెట్టినా ఇటు చూడండి అందరూ ఒకసారి,
అటు చూడండి.
ఇటు చూడండి అన్న ఒకసారి అందరూ. కట్ చేసి పెట్టు.
ఏం అవసరం అంతా చిన్న ఒకటి ఎత్తాడు రాముడు బేట ఎత్తాడు కానీ నువ్వే నువ్వు ముందు జాడ కొట్టావు, గుద్దుకుంటా పోతున్నా.
ఏ తినలేవాళ్ళు మారే పోతాను అలా.
నువ్వు కత్తి.